అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu Burugupudi. So important ఏమైనా అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. థౌజండ్ థౌజండ్ చాలు. సో ఇప్పటికి నాలుగు వందల అరవై తొమ్మిది మంది అయినారు. ఒక్క థౌజండ్ సబ్స్క్రిప్షన్ ఇచ్చారంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అండ్ ఏదేమైనప్పటికీ సో నా వరకు వచ్చే అప్డేట్ మాత్రం మీకు ఇస్తానండి. సో సపోర్ట్ చేయండి. ఒక ముఖ్యమైన అప్డేట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సబ్సిడీ అందిస్తుందండి. ఈ బైకు, ఆటో ఇటువంటి వాహనాలకి మరి పథకం ముఖ్యాంశాలు చెప్తానండి. ఈ బైకు కొనుగోలు చేస్తే పన్నెండు వేలు సబ్సిడీ ఇస్తుందంటండి. ఈ ఆటో కొనుగోలు చేస్తే ముప్పై వేలు సబ్సిడీ ఇస్తుందండి. పెట్టుబడి లేకుండా బ్యాంక్ రుణం. ర్యాపిడో ద్వారా నెలకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు వరకు ఆదాయం పొందే అవకాశం ఉచి ఉచితంగా మరి డ్రైవింగ్ శిక్షణ కూడా అందుబాటులో ఉంటుందంటండి. అంటే వాళ్ళే ఉచితంగా శిక్షణ, డ్రైవింగ్ శిక్షణ కూడా ఇస్తారంటండి. అయితే అర్హతలు ఏమి ఉండాలి అంటే ముఖ్యంగా డ్వాక్రా గ్రూప్ సభ్యురాలే కావాలి అంటండి. అంటే డ్వాక్రా సభ్యురాలుగా ఉండాలంటండి. డ్వాక్రా సభ్యురాలుగా ఉండాలంట. డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగానంటండి. డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలంటండి. వయసు ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాలు ఉండాలంటండి. మరి ఎలా దరఖాస్తు చేయాలంటే మీ జిల్లా ఎంఈపిఎంఏ కార్యాలయాన్ని సంప్రదించాలంటండి. Driving licence plus Aadhaar plus W D W C R A I D సమర్పించంట సమర్పించాలంటండి. Form పూర్తిగా పూర్తి చేయాలి, ఫిలప్ చేయాలండి. పదిహేను రోజుల్లో ఎంపిక ఉంటుందంట. ఎంపిక అయితే ఈ బైకు లేదా ఏ ఆటో అందజేస్తారంటండి. మరి పథకం ప్రస్తుతం అందుబాటులో ఉండే పట్టణాలు, జిల్లాలు పేర్లు చెప్తానండి. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, నెల్లూరు, కర్నూలు. మరి ఇప్పుడు నేను చెప్పిన పట్టణంలోనే మాత్రమే ఈ పథకం అందుబాటులో ఉంది. త్వరలో ఇతర పట్టణాలకి, ఇతర జిల్లాలకి ఈ పథకాన్ని పూర్తిగా అందజేస్తామని చెప్తున్నారండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you.